రెండు వేల ఇరవై నాలుగు పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఐదుల అడుగు పెడుతున్న సందర్భంగా మరి ప్రతి సంవత్సరం గత పది పదకొండేళ్ళుగా న్యూ ఇయర్ సెలబ్రేషన్, రైతు దినోత్సవం, మహిళా దినోత్సవం రైతుల పక్షాన మరి ఒక రైతు మహిళగా గర్వపడుతూ ప్రతి ఒక్క ప్రోగ్రాం మరి పొలాలలో సెలబ్రేషన్ జరుగుతుంది. ఈ సెలబ్రేషను మరి పంట పొలాల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. దేశానికి అన్నం పెట్టే రైతన్న కాబట్టి ఈ పంట మధ్యలో జరుపుకునుడు చాలా ఆనందం. దీన్ని గుర్తు చేసుకొని మరి ఇప్పుడు ఏర్పడ్డ రాష్ట్ర గవర్నమెంటు రైతులకు ఇప్పుడున్న సంక్షేమాలు కాకుండా ఇంకా కొత్తగా ఆసక్తి పడే విధంగా మరి రైతులను అన్ని విధాలా ఉత్సాహపరుస్తూ ముందుకు తీసుకుపోయి రైతులకు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి రాష్ట్ర రైతన్నలకు, రైతు మహిళలకు, వివిధ నాయకులకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ తెలియ తెలియజేస్తున్నా.